Tirupati జిల్లా రూరల్ మండలం ఉమ్మడి మంగళం పంచాయతీ పరిధిలోని A to Z extra six park రెస్టారెంట్ను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. ఎమ్మెల్యే వెంట డాలర్ దివాకర్ రెడ్డి, మండల పార్టీ నాయకులు ఉన్నారు. ముందుగా ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యేకు సాలువా కప్పి గజమాలతో సత్కరించి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రెస్టారెంట్ ను ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ తో సుమారు ఎనభై ఐదు మంది ఉద్యోగ అవకాశాలు పొందుతారని, అందులో ఉమ్మడి మంగళం పంచాయతీ పరిధిలోని ముప్పై ఐదు మంది వరకు ఉపాధి అవకాశాలు లభించాయని ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గ ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పించే ఎవరినైనా పార్టీలకు అతీతంగా ప్రోత్సహిస్తానన్నారు. పార్టీలకు అతీతంగా ఎవరైనా అభివృద్ధిలో భాగస్వామ్యం కావచ్చని పిలుపునిచ్చారు.
ఏకథైవ యజమానాయుస్తేజో దధాతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం యో వేద బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ.
హర్ష అన్న కొద్ది ముందు రావట్లే.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉమ్మడి మంగళం పంచాయతీ నందు మా సోదరులందరూ కూడా ఈరోజు దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక అన్ఎంప్లాయ్మెంట్ గతంలో ఏదైనా చేయాలంటే ఏ విధంగా పర్మిషన్ కావాలని వేధించే వాళ్ళు గత ప్రభుత్వంలో చూడొచ్చు. ఈరోజు నిరుద్యోగులు ఉండొచ్చు, ఏ ఇండస్ట్రియలిస్ట్ ఉండొచ్చు, ఎవరు వచ్చినా ఏమైనా చేసుకునేదానికి మేము ముందుకు వచ్చాం. మా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్ద ఆయన అదేవిధంగా pawan kalyan గారు కానీ, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు కానీ, దానిలో భాగంగా చంద్రగిరి నియోజకవర్గంలో కూడా వీళ్ళు యూత్ అంతా కలిసి ఈరోజు పెట్టడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ టోటల్ ఎనభై ఐదు మంది ఎంప్లాయ్మెంట్ ఉంటే లోకల్లో ఇక్కడ లోకల్లో స్థానికంగా మాకు వచ్చి ఇక్కడ ఉన్నట్టు వారికి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది కూడా ఉద్యోగాలు ఇస్తున్నారు వాళ్ళకి. వాళ్ళు ఇచ్చారు. మీ ద్వారా కూడా ఆ యజమానానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీడియా సోదరులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, కొందరు ఈ నీలి ఛానల్స్లో నీలి పేపర్లో ఏదేదో రాస్తున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడ కానీ మేము డెవలప్మెంట్కి ముందుంటాం. కావాలంటే వైసీపీ వాళ్ళు వచ్చి కూడా పెట్టుకోమని మేమే దగ్గర పర్మిషన్ తీస్తాం. గతంలో వైసీపీ వాళ్ళకే డబ్బులు వసూలు చేసిన ఘనత ఆ ప్రభుత్వంలో ఉంది. ఈ సంవత్సరంలో అటువంటిది మా దగ్గర జరగదు. మేము ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ముందుంటాం. కాబట్టి ఇది అందరూ గమనించాలి. మీడియా సోదరులు కూడా దీన్ని కూడా గమనిస్తూ చంద్రగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి మీరు కూడా మాకు చేయూత ఇవ్వాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.